హలో అండి, ఈరోజు కోడి పిల్లలకి తల్లి పోసింది అంటారు మా సైడ్ అయితే. కొంతమంది మసూచి వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధికి ఆయుర్వేద చిట్కా నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఇది ఎక్కువగా చిన్న కోడి పిల్లలలో వస్తుంది ఫ్రెండ్స్. బాగా ఇది చాలా రకాలుగా పోస్తుంది. ఒంటిపైన పోస్తుంది, ఎక్కువగా ముఖం మీద పోస్తుంది. కంట్లో నోట్లో పోస్తే కోడిపిల్ల బ్రతకటం అనేది కష్టం ఫ్రెండ్స్.
ఇది పిప్పెంటాకు చెట్టు ఫ్రెండ్స్. ఈ ఆకు రసానికి ఎంత లావు పుండైనా మాడి మసి అవుతుంది. ఇప్పుడు ఆ వ్యాధికి ఈ ఆకుతోటి మంచి చిట్కా ఒకటి చెప్పబోతున్నాను.
ముందుగా పిప్పెంటాకును శుభ్రంగా కడిగి దాని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె, పసుపు పసుపు యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కూడా యూజ్ చేస్తున్నాను. పసుపు వేసి మెత్తగా దంచి పెట్టాను. కొంచెం రసం వచ్చేటట్టే ఉండాలి ఫ్రెండ్స్, అందుకే కొంచెం కొబ్బరి నూనె ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఆ గాయాలపై ఆ రసాన్ని అంటిస్తే ఎంత లావు గాయమైనా ఎంత లావు బొబ్బైనా మంచిగా తగ్గిపోతుంది. దీనిని రోజుకి మూడు సార్లు యూజ్ చేస్తే రెండు రోజుల్లోనే కోడి పిల్లలు మంచిగా క్యూర్ అయిపోతాయి ఫ్రెండ్స్. నేనైతే రోజుకి మూడు సార్లు ట్రై చేశాను, మంచిగా మగ్గిపోయాయి. నాకు రెండో రోజుకే రిజల్ట్ కనిపించింది. ఇది సెకండ్ రోజు నేను యూజ్ చేయటం. ఆల్రెడీ మీకు అవుపిస్తుంది, నిన్న నేను యూజ్ చేసి ఆ కోడి పిల్లకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇది సెకండ్ రోజు. దీనికి కొంచెం కంట్లో కూడా అయింది ఫ్రెండ్స్, కాబట్టి నేను కంట్లో కూడా కొంచెం రసాన్ని పిండాను. ఫస్ట్ రోజు బాగా కనిపించింది, రెండో రోజు కల్లా నాకు కొంచెం మగ్గినట్టు అనిపించింది. అందుకే వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే రిజల్ట్ మంచిగా అనిపించింది. ఈ పిప్పెంటాక్ అనేది మనుషులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎటువంటి గాయాన్నైనా తొందరగా తగ్గిస్తుంది. ఈ వేసవిలో పిల్లలకి తరచూ గడ్డలు, ఈ పుండ్లు, కింద పడిన గాయాలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ పిప్పెంటాకు. ఇదిగో కంటి లోపల కూడా అయింది కాబట్టి కంటి లోపలికి కొంచెం రసాన్ని వదిలాను. ఆ రసం వేయటం వల్ల ఆ గాయం అనేది లోపల నుంచి తగ్గుకుంటూ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పిల్ల కూడా కొంచెం యాక్టివ్గా కనిపిస్తుంది మంచిగా. నాకు ఒక్క రోజుకే రిజల్ట్ మంచిగా కనిపించింది, అందుకోసం ఈ వీడియో చేసి పెడుతున్నాను. నైట్ మళ్ళీ నైట్ కూడా రాశాను. రోజుకి మూడు పూటలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. అది ఆ పిప్పెంటాకు రసం అనేది మూడు పూటల రాశాను, మంచిగా యూజ్ అయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఆయుర్వేద చిట్కాలు పిల్లలకి కానీ పెద్దలకి కానీ నా దగ్గర చాలా ఉన్నాయి. మన వీడియోలలో ఏదైనా నేనైతే నలుగురికి యూజ్ అయ్యేదే చూపిస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.